Hi, welcome to Asha's kitchen. ఈరోజు నేను పిల్లలకి హెల్తీగా పెట్టడానికి అని చెప్పి కజ్జికాయలు చూపిస్తున్నానండి. దీనికి కావాల్సింది నేను గోధుమ పిండి 2 కప్పులు తీసుకొని జల్లిస్తున్నానండి. మీకు గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి అయినా తీసుకోవచ్చు. మైదా పిండి తీసుకుంటే ఏంటంటే కరకరలాడుతూ బాగా వస్తుంది. నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులో వేడి వేడిగా 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసానండి. ఇప్పుడు ఈ పిండిని చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము కజ్జికాయల్లోకి స్టఫింగ్ అనేది రెడీ చేసుకుందాం. నేను బాదము, జీడిపప్పు, ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఎండు కొబ్బరి చిన్నగా తురిమి పెట్టేశాను. బాదము, జీడిపప్పు చిన్న చిన్న ముక్కలు కట్ చేశానండి. బాండి పెట్టేసి అందులో నేను కొంచెం గీ వేసి జీడిపప్పు, బాదం, గసగసాలు, ఎండు కొబ్బరి తురుము, ఇంకా గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, వాటర్మిలన్ సీడ్స్ కూడా కొంచెం కొంచెం వేసానండి. ఇవన్నీ ఫ్రై చేసేసుకుంటున్నాను. కొంచెం కలర్ మారితే సరిపోతుందండి. ఇందులోకి నేను పుట్నాల పప్పు అంటారు కదా, శనగపప్పు, ఇంకా బెల్లము క్వాంటిటీ తగినట్టు, అంటే స్వీట్కి తగినట్టు నేను తీసుకొని మిక్సీకి వేసానండి. ఇప్పుడు చపాతీ పిండిని మనం కొంచెం కొంచెంగా తీసుకుంటూ చిన్న చపాతీలాగా చేసుకోవాలండి. కొంచెం కొంచెం పొడిపిండి వేసుకుంటూ ఇలా చపాతీలు అనేది చేసుకోవాలండి. కజ్జికాయలు చేయడానికి ఇది ఈ సైజులో మనం చేసి పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నేను ఈ స్టఫింగ్కి బెల్లము, పుట్నాల పప్పు తీసుకొని మిక్సీకి వేసానండి. స్వీట్కి తగినట్టు వేసాను. మీకు ఈ బెల్లం ప్లేస్లో బెల్లము, పుట్నాల ప్లేస్లో చక్కెర, బొంబాయి రవ్వ వేసుకోవచ్చండి స్టఫింగ్కి. ఇప్పుడు నేను ఇది కజ్జికాయలది పెట్టేసి స్టఫింగ్ అనేది నేను ఇందులో పెట్టేశాను. ఆయిల్ అనేది ముందే హీట్ చేసి పెట్టేస్తున్నానండి. ఎందుకంటే నేను చపాతీలు చేసేటప్పుడే ఆయిల్ అనేది స్టవ్ మీద పెట్టేశాను. ఇప్పుడు ఇలా మనము కజ్జికాయలన్నీ ప్రిపేర్ చేసేసుకొని ఒక పక్కన పెట్టేసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఈ కజ్జికాయలు అనేది డీప్ ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు ఈ కజ్జికాయలన్నీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందామండి. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe అండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.